అందరికీ అస్సలాము అలైకుం. నేను మీ ముస్లిం అమ్మాయిని. మరొక కొత్త దర్గాతో అండ్ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. సో ప్లీజ్ చాలామంది చూస్తున్నారు కానీ ఎవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ కూడా ఇవ్వట్లేదండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. సో ప్రతి ఒక్కరూ మల్లాలు చేరుకోవాలి. ఎలా అంటే అడ్రస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. సో మీరైతే అడ్రస్ అయితే అలా డిస్క్రిప్షన్లో చెక్ చేసి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. సో మనమైతే ఇప్పుడు దర్గాలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తారనమాట. సో ఇప్పుడైతే వజూ చేసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది. సో మనమైతే వెళ్ళి చూద్దాం రండి నాతో పాటు. సో ఇక్కడ మనకి మంచినీళ్ళ ఫెసిలిటీస్ కూడా ఉంది. సో చాలా మంది ఇక్కడ వజూ చేసుకొని దర్గాలోకి అయితే వెళ్తారనమాట. సో అలా అలా నేను కూడా ఇక్కడ వజూ చేసుకొని దర్గాలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది దర్గా లొకేషన్ అంతా. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ నేను వజూ చేసుకోవడం అయితే అయిపోయిందనమాట. సో నెక్స్ట్ మీకు వ్యూ అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అదే దర్గా అనమాట మనకి. సో ట్రీస్ ఉన్నాయి కనబడట్లేదు కదా. సో వెళ్దాంలేండి దర్గాలోకి, చూద్దురు కానీ మీరు కూడా. సో మన బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్రూమ్స్, బాత్రూమ్స్, సో మేల్స్కి ఫీమేల్స్కి అవన్నీ కూడా ఇక్కడ కట్టించారనమాట దర్గా వాళ్ళే. సో చూస్తున్నారు కదా, వాటర్ ఫెసిలిటీ ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవడైనా రావాలా అనుకుంటే సో రావచ్చండి, హ్యాపీగా రావచ్చు. సో ఇప్పుడు మనం దర్గాలోకి అయితే వెళ్ళిపోదాం. సో రెయిన్ అయితే వచ్చిందనమాట మేము వెళ్ళినప్పుడు. సో అందుకే వాటర్ అయితే ఫ్లో అయిపోయింది రోడ్స్ పైన. సో దర్గాకి అయితే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. సో చూడొచ్చు, మల్యాల ఇమాంబి అమ్మ అని చాలామంది పిలుస్తారు. సో ఇక్కడ ముస్లిమ్స్ కంటే హిందూసే ఎక్కువ వస్తారంట. సో చాలా చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఏమైనా మొక్కులు ఉంటే మొక్కుకున్న వాళ్ళు చాలా చాలా మంది భక్తులు అయితే వస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరుతున్నాయంట ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడ నేను భక్తులను అడిగి తెలుసుకున్న విషయం ఏమిటంటే, నమ్ముకున్న వారిని ఎవరికి ఏం కాలేదమ్మా, సో ఇక్కడ బాగా జరుగుతుంది మల్యాల ఇమాంబి అమ్మవారి దగ్గర అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు వెయిట్ చేయకుండా మనమైతే దర్గాలోకి అయితే వెళ్ళిపోదాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరైనా ఫాతహాకి తీసుకోవాలా అంటే ఇక్కడ ఒక అంగడి ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడే బై చేయొచ్చు ఫాతహా ఇప్పించడానికి. ఇక్కడ ఖర్జూరము, చక్కెర, లడ్డు, బూందీ ఇవన్నీ అన్నీ దొరుకుతాయన్నమాట. సో మనమైతే ఇప్పుడు దర్గాలకైతే వెళ్ళిపోదాము. సో చూస్తున్నారు కదా బయట దర్గా. సో ఇది చిన్న గుమ్మజ్ ఏమిటంటే ఆమె కూతురు అనమాట. సో కనిపిస్తుంది కదా, మల్లాలి మాంబి అమ్మ వాళ్ళ కూతురు అనమాట. సో కిడ్స్ చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారట వాళ్ళు. సో మనమైతే లోపలికైతే ఎంట్రన్స్ అయిపోదాం, చూద్దాం రండి. ఎంట్రన్స్ అయితే మీకు ఒక అద్భుతం చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి అయితే ఎక్కువ ఇవే అండి జడలు, పూల జడలు, గాజులు, ఇంకా చీరలు, సారె అన్నీ ఇస్తారనమాట ఇక్కడ భక్తులు. సో వెండి వెండి పూల జడ అయితే ఎవరో భక్తులు సమర్పించారంట, ఏదో ఎమ్మెల్యే వారు సమర్పించారని చెప్పారు. సో ఎవరు ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదు ఫ్రెండ్స్. సో వాళ్ళకు కూడా అడిగింటే చెప్పలేదన్నమాట, ఎమ్మెల్యే అని చెప్పారనమాట. సో ఇలా భక్తులు ఇక్కడ చీరలు ప్రతి ఒక్కటి సమర్పిస్తారనమాట. సో దర్గాలో అయితే అవుట్లుక్ ఇదే. చాలామంది భక్తులు వస్తూ పోతూ ఉంటారనమాట. సో చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడ హిస్టరీ చెప్పమంటే చాలా పెద్ద హిస్టరీ అమ్మ. అసలు చాలా ఏళ్ళగా ఇక్కడ దర్గా ఉంది. సో చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నిత్యం భక్తులతో రద్దీడి చాలా బాగుంటుంది ఇక్కడ. సో అందరికీ మంచి జరుగుతుంది. అమ్మవారిని నమ్మి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి బాగా మంచి జరుగుతుంది అని చెప్పేశారమ్మ అని అక్కడ చెప్తున్నారనమాట వారైతే. సో మీరు కూడా అప్పుడు నేను అదే అడుగుతున్నాను. సో పూల జడ ఎవరు సర్ప ఎందుకు పూల జడలు పెడతారంటే, సో అమ్మవారికి సార ఇస్తారు, అమ్మవారు ఆడవాళ్ళు కాబట్టి. సో గాజులు గాజులు, చీరలు, పూల జడలు, పూలు ఇవన్నీ సారగా అందిస్తారంట అమ్మవారి కోసం ఇక్కడ భక్తులైతే. సో ఇక్కడ ఒక కథనం వచ్చేసి ఏమిటంటే, పూర్వంలో ఎవరో ఆవిడ మేకలు మే మేపుకునేదానికి అలా వెళ్తుంటే క్యారియర్ తీసుకొని వెళ్తుందనమాట. వెళ్ళేటప్పుడు చుట్టూ కొండలే అనమాట, మనుషులు ఎవ్వరు లేరు. అప్పుడు కొందరు గూఢాచారులు వచ్చేసి ఆమె పైన చేయి వేయడానికో సంథింగ్ ఏదో చేశారంట. వేసినప్పుడు అప్పుడు గట్టిగా అమ్మవారిని పిలిచిందంట ఆ భక్తురాలు. సో అప్పటి అక్కడికక్కడే అతను హఠాత్ అయిపోయాడనమాట. అక్కడికక్కడే పడిపోయాడంట. ఎన్నాళ్ళున్నా అలానే పడిపోయి ఇంకా కొన్నాళ్ళకి కనపడలేదంట. సో ఇక్కడ జరిగిన మిరాకిల్ అయితే ఇదే అనమాట. సో చాలా గొప్ప హిస్టరీ కదా ఫ్రెండ్స్, ఏమంటారు మీరు కూడా? సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట హిస్టరీ, ఫుల్ హిస్టరీ. సో మీలో చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అసలు లైక్ ఇవ్వట్లేదు. I hope మీరు ఇచ్చే లైక్ మనకి ఇంకొక న్యూ వీడియో, ఇంకొక న్యూ ప్లేస్, ఇంకొక న్యూ హిస్టారికల్ ప్లేస్ తీయడానికి ఉపయోగపడుతుంది. సో నేను దర్గాస్ ఒకటే కాదు, ప్రతి ఒక్క temples, historical temples, historical dargahs all over ఇండియాలో ఏవేవి హిస్టారికల్గా ఉన్నాయో అవన్నీ అవుట్పుట్ అయితే ఇస్తానన్నమాట. So do subscribe our channel. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ అనేది రీచ్ అయితే పెరుగుతుందన్నమాట. సో I hope మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.